మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనయమొత్తి నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే మనల దాకా షష్టగ్రహ కూటమే బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు కన్యారాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మేనరాశికి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి మేన్ రాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ ఈ యొక్క మార్చి ముప్పై తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి అంతకుముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాష్ట్రుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాష్ట్ర వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇళ్ళల్లో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు వెళ్ళిపోవటం మనమే ఐడియా చేస్తున్నాం బాబు ట్రంప్ ఆయన ఆయన రావద్దు వద్దు ముర్రు అని అన్నబెడ్తుంది మీరు ఎందుకు వేరే దేశాలకు పొందని మనం ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లో కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్రం మూడవేలు పోయింది ఇరవై ఎనిమిదవ తేదీతో మార్చి వాటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాష్ట్రాల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటి అన్నింటికి కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమైనా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మేమనుకోండి ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలా శ్రీకృష్ణ పరమాత్మ శాంతి పరిమర్షుని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చెప్తే అది చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్డు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు ఆడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్లో ఏంటి న్యూస్ కావాలని చెప్పి కోయోడుకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకటి పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడో లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ దే ఆర్ టె టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ మెస్మరైజ్ చేసేసాము ఎప్రటైజ్ చేసేసాను నా దగ్గరికి వచ్చేస్తారు నేను చాలా గొప్ప అనుభవం ఈ మంది ఇస్తాను మరుగుమంది ఇస్తాను వశీకరణ చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనం మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆదిశంకరాచార్య అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారంతా కూడా మనకి ఏప్రిల్ నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇంకొంచెం బ్యాడ్ టైం ఉందండి మీకు అంటే పోలీస్ స్టేషన్లు కోర్టులు ఈ గొడవలు బ్యాచ్లు ఉన్నారు కదా వీళ్ళంతా కూడా అయిపోయినటువంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు ఇంతవరకు మీకు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ రాకపోయినా కోర్టుల నుంచి మీకు కేసులు రాకపోయినా ఈ మిగిలిపోయినటువంటి మిథున రాశి బ్యాచ్లు ఉంటాయి కదా ఖచ్చితంగా మీకు వచ్చేస్తాయండి ఎప్పుడు మే ముప్పై తేదీ రెండు వేల ఇరవై సంవత్సరం లోపల అంటే ఏప్రిల్ నెలలో మీకు కాల్స్ వస్తాయి తప్పకుండా ఎందువలన అంటే గురుడు వ్యయస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి అలాగే సెక్యూరిటీలు మీ ఫ్రెండ్స్ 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 అంటారనమాట ఈ మిథున రాశి వాళ్ళు ఎక్కువగా కాబట్టి అటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా మనకి చక్కగా వెళ్ళిపోతూ ఉంటారు ఫ్రెండ్స్ వల్ల మీకు చక్కగా మీ యొక్క పెద్దలు చెప్పింది వినకుండా భర్త చెప్పింది వినకుండా భార్య చెప్పింది వినకుండా మీరు సొంత కవిత్వాలు చేసుకొని మరి చక్కగా మీరు ప్రాబ్లమ్స్లో కిరుక్కోడానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు బ్రహ్మాండంగా సంపాదన అనేటటువంటిది బాగా పెరుగుతుంది మెచ్యూరిటీ అనేటటువంటిది చాలా చక్కగా ఉంటుంది ఒక టైటిల్స్ తయారు చేయడం కోసం మౌర్య చంద్రగుప్త మౌర్య స్థాయిలో ఒక పుస్తకం పట్టుకొని పెన్ను పట్టుకుని టైటిల్స్లో ఎంత కృషి అయితే చేశాడో చంద్రగుప్త మౌర్య ఆ విధంగా మీరంతా కూడా ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళంతా కూడా చేస్తారనమాట కాబట్టి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో మిథున్ రాశి వాళ్ళు వాళ్ళంతా కూడా బ్రహ్మాండమైనటువంటి సంపాదన వాళ్ళు చేస్తారు రైతుల పిల్లల పెళ్ళిళ్ళు అవన్నీ కూడా చేస్తారు మిథున రాశి వాళ్ళ ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో మా పిల్లలు వివాహాల కోసం ఉన్నటువంటి వాళ్ళు మీ పిల్లల్ని సంప్రదించండి ప్రేమ వివాహాల అని చెప్పేసి అదేదో పెద్ద గోల్డ్ మెడల్ అనుకుంటున్నారు వాళ్ళు ప్రేమ వివాహాలు కేవలం ఆకర్షణ ఒకటి రెండు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండదు అదే ఎంతమందిని చూసాం కొన్ని వేల మంది నా స్టూడెంట్స్ని చూసాను ఆ తర్వాత ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీ ఆడపిల్లలంతా కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడేంత వరకు కూడా కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళంతా కూడా మనకి ఈ యొక్క ఆ బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలతో మనకు అంతా ఉంటుంది మల్లారెడ్డి గారు ఏం చెప్తారంటే ముప్పై సంవత్సరాలు వచ్చేదాకా నేను మీరు పెళ్ళిళ్ళు చేసుకోవద్దండి కాలేజీల్లో ప్రతి యానివల్ యాన్యువల్ డే రోజున యానివర్సరీ ఎప్పుడు పాపం చెప్తూ ఉంటారు ఆయన ఏంటంటే నేను పాలు పోసి డబ్బులు సంపాదించాను మినిస్టర్ని అయ్యాను ఎన్ని ఇంజనీరింగ్ కాలేజెస్లో ఎన్ని మెడికల్ కాలేజెస్లో ఎన్ని యూనివర్సిటీలు పెట్టాను అని ఆయన చెప్పేది నగ్న సత్యం కాబట్టి నాకు చదువులేదు మీరు బాగా చదువుకోండి మీరు చక్కగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి పెళ్ళిళ్ళు వెంటనే చేసుకోవద్దు అని అంటూ ఉంటారు కరెక్ట్ అది వాస్తవం చాలా తొందరగా మ్యారేజ్ చేసుకుంటే ఇది అర్లీ మ్యారేజ్ కింద లెక్కలోకి వస్తుంది కాబట్టి ఇటువంటి అర్లీ మ్యారేజ్లు అవ్వడానికి ఇప్పుడు మీకు ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళకి ఏప్రిల్ నెలలో అవకాశాలు చూపిస్తుంది కాబట్టి అర్లీగా మ్యారేజ్ కనుక మీరు చేసుకుంటే అది తొందరపాటు వివాహం అవుతుంది తొందరగా మ్యారేజ్ చేసుకోవడం కాదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఇక్కడ మీరు ఫాలో అయ్యేటటువంటి పర్సన్ ఇంటలెక్చువల్ అయి ఉండాలా మంచివాళ్ళు అయి ఉండాలా ఆ తర్వాత మెధావి అయి ఉండాలి అలా కనుక కాకుండా పిచ్చి పిచ్చి వాళ్ళ సలహాలను కనుక మీరు విన్నట్లయితే మీరు శుక్రాచార్యుడు చేతులు ఎత్తేస్తాడనమాట సాలువుడిని చంపేటప్పుడు తో కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మతో యుద్ధం చేస్తున్నప్పుడు రాధమ్మ తల్లి యుద్ధ రంగంలోకి నిలబడుతుంది ఫైట్ చేస్తుందని శుక్రుడే ఊహించలేకపోయాడు రాక్షసుల గురువు అంటే శుక్రాచార్యని గురువుగా పెట్టుకున్నందుకు సాల్వుడు అనేక వరాలు పొంది పరమేశ్వరుడి దగ్గర నుంచి ఇదేంటండి మీరు చెప్పలేదు కదా గురువు గారు నాకు రాధమ్మతల్ని యుద్ధానికి వచ్చేస్తుందని నాతో యుద్ధానికంటే మరి నేను ఊహించలేకపోయాను నాకేం తెలుసేది అసంపూర్ణమైన గురువు చేతులు ఎత్తేస్తాడు అదే శ్రీకృష్ణ పరమాత్మని గురువుగా పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఏ ఎప్పుడైనా జగద్గురు ఆది శంకరాచార్యులు వారిని దత్తాత్రేయుని వెళ్ళి మనకు అసలు సమస్యలేరావు కాబట్టి మిథున రాశి వారికి అత్యద్భుతంగా ఉంది ఈ రాశి వారు అందరూ కూడా అన్నీ అప్పులు తీర్చేస్తారు చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు సంపాదిస్తారు కోల్డ్ స్టోరేజ్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురుబలం మీకు తక్కువగా ఉందానివలన గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు పట్టుకోండి తర్వాత గురువుకి చక్కగా కిలోంపావు శనగల్ని ఈ యొక్క పసుపు రంగు వస్త్రాల నుంచి పెద ఆ గురువారం నాడు చక్కగా ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి దశమహావిద్యల్లో ఒకటినటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు